మొత్తం అయిపోయినావా? కొంచెం జరుగులి, అందరు ఒకసారి గాలి.
కొంచెం గ్యాప్ ఇవ్వండి.
ఏమున్నాయి అసలు? ఏమేమి
అన్న రాత్రి బోర్ ఇస్తాను, రాత్రి ఉందే బోర్ ఇస్తాను అట్లా గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి ఆ, రాదని అతను ఈ నెంబర్ గారు నైట్ ఫోన్ చేసిండట. ఎస్ఐ గారిని పంపిస్తాను అన్నాడు కానీ పంపించలేదు. మళ్ళీ పొద్దున నాకు ఫోన్ చేసి ఇట్లా మరి విలేకరులు కూడా వస్తారంటే నేను కూడా పోయి ఆపుతామని విలేకరులు నలుగురు వచ్చారు. విలేకరుల ముందే ఇదంతా జరిగింది. వాళ్ళు వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి ఆయన దగ్గర ఆన్సర్ లేక మా మీద దాడి చేసిండు. మేము ఏం అనలేదు, నీకేమైనా ఉంటే నీ ప్రూఫ్ నీకు ఆధారం ఉంటే నువ్వు చేసుకో, కానీ మేము వద్దంటలేం కదా అని అంటే లంజోకులారా మీరు నన్ను బతకనియరారా, ఎక్కడ మీరు ఏనారా అని చెప్పేసి రాను ఇంత పొడుగు దాదాపు అందరూ రావడం ఇంత ఒక ముప్పై సెకండ్లలోనే అసలు మేము తేరుకునేసరికి అట్లా కొడతాడని కూడా మేము అనుకోలేదు, అంత దారుణంగా.
చూసినాం చూసినాం.
నన్ను అయితే నాకు ఇప్పటికి తల మస్తు కొడతాను దారుణంగా.
కొట్టినప్పుడు
లోపల ఇంజరీ ఏం లేదు. ఇంజరీ ten to twelve centimeter laceration అయింది. టెన్ స్టిచెస్ పడినాయి. లోపల ఇంటర్నల్ గా సిక్స్, బయట సిక్స్ స్టిచెస్ పడ్డాయి. ఆల్మోస్ట్ వన్ మంత్ టైం తీసుకున్నారు.
మేము ఇట్లా దాడి చేస్తాడని అనుకోలేదు.
బాగా సివియర్గా అయింది.
వాళ్ళిద్దరికి ఏమైంది? ఇంకిద్దరు ఉన్నారా?
ఒక ఆయనకి ఏలు ఫ్రాక్చర్ అయింది, ఇంకో
ఇంకో అతనికి బేస్ ఆఫ్ ఫస్ట్ మెటాటార్సల్ దగ్గర చిన్నగా హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది, రమేష్ అనే పర్సన్. ఇంకొక ఆయనకి ఏమో చిన్న ఇక్కడ అబ్రేషన్ అయింది. అబ్రేషన్ చిన్న క్రీజులు పోయినట్టు అయింది.
రాజుగా
ఆ, ఇంకా రమేష్కి ఏమో చిన్న ఇక్కడ మెటాకార్పల్ బేస్ దగ్గర హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది.
ఏ అయినా మోడు ధైర్యం చేసి బెడ్ కష్టం నాయన, బెడ్ వేయకపోతే కష్టం.
నేను ఆపకపోతే ఇంకోసారి కొట్టు, మళ్ళీ మీద దాడి చేసి
అవు, నువ్వు నువ్వు నెట్టేస్తేనే కొంచెం సేఫ్ జోన్లో ఉన్నావు.
ఎన్ని స్టిచెస్ ఉన్నాయి?
మొత్తం బయట I think eight పడ్డాయి, లోపల సిక్స్.
మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ జమ్మికుంట పట్టణంలో ఇంత దారుణమైన ఇన్సిడెంట్ జరగడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ప్రభుత్వ భూమిలో అన్యాయంగా బోరేయడం, ఆడ కన్స్ట్రక్షన్ చేయడం, ఇలా దాంతోపాటు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఆడికి పోయి ఇది చేయడం తప్పు కదా అని అడిగితే ఇలా కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా అని వాళ్ళ అండదండలతోని గవర్నమెంట్ భూమిని కబ్జా చేసి అడిగిన వాళ్ళందరినీ కూడా మేము హత్య చేస్తామనే విధంగా మీ అందరు కూడా వీడియో చూసిండ్రు. రాడు పట్టుకొని ఎలా దాడి చేసిండో మీ అందరు కూడా చూసిరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అసలు ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. అసలు నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా జిల్లా సిపి గారికి నేను మాట్లాడడం జరిగింది. సిపి గారు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఎట్టు పరిస్థితిలో సీరియస్ సెక్షన్స్ అనేటివి బుక్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా ఈ పరిస్థితిగా ఇలా వివరించొద్దని అందరు కూడా సమన్వయం పాటించాలి. ఎందుకంటే శాంతి భద్రతలు చాలా ఇంపార్టెంట్. ప్రజలందరూ కూడా భయప్రాంతాలకి గురి అవుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సేఫ్టీ కలిగించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తర్వాత ప్రభుత్వ భూములను కూడా కాపాడే బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది, స్థానికంగా ఉన్న ఆర్డీఓ గారిది, ఎంఆర్ఓ గారిది. ప్రభుత్వ భూములను కూడా కాపాడాలని నేను డిమాండ్ చేస్తూ నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.